హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో వచ్చి ఒక మంచి పూజ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈ పూజ వీడియో ఏంటంటే ఈ 2025లో వచ్చిన kotisomavaram puja అండి. kotisomavaram puja అంటే సోమవారం చేస్తారా అని అంటారేమో. సో కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి, అవన్నీ మీకు ఇవాళ పూజ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ అలాగే ఇవాళ ఒక ప్రత్యేకమైన ఒత్తి వెలిగిస్తారండి. ఆ ప్రత్యేకమైన ఒత్తిని ఏ విధంగా తయారు చేసుకుంటారో అది కూడా చూపిస్తాను. అండ్ అలాగే కొన్ని కొన్ని డౌట్స్ క్లియర్ చేస్తాను. ఎవరు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు అనే విషయాలన్నీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక kotisomavaram వత్తి విషయానికి వస్తే చాలా ప్రత్యేకంగా తయారు చేసుకుంటారు. ఇది మనకి మార్కెట్లో దొరకదండి, మనమే తయారు చేసుకోవాలి. కాబట్టి ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నా. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చెప్పా కదండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ముందు మీకు kotisomavaram వత్తి ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నా. ఈ kotisomavaram వత్తి మనం మార్కెట్లో దొరకదండి, చాలా వరకు దొరకదు. ఏమో దొరుకుద్దనే విషయం నాకు ఇప్పటి వరకు తెలియదు, కానీ నేను ఇప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఈ kotisomavaram వత్తిని రెండు రకాలుగా తయారు చేసుకుంటారండి. రెండు ప్రాసెస్లు ఉంటాయి. అందులో ఒక ప్రాసెస్ చూపిస్తున్నా, చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. మేము అంటే ఇంకొక ప్రాసెస్ ఉందండి, అస్సలు సిస్సలైన ప్రాసెస్ అది. అంతవరకు మేము చేసుకోలేము అన్న వాళ్ళకి సింపుల్గానే ముందు చూపించేద్దామని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నా. ఇప్పుడు ఈ వత్తి బొడ్డు వత్తులండి, ఇవి మీకు అందరికీ తెలిసినవి. కార్తీక మాసం అంతా కూడా వీటితోనే దీపారాధన చేస్తాం కదా. వీటిని తీసుకున్నా నేను. వీటిని 11 గుత్తులు తీసుకోండి, అంటే 11 వత్తులు తీసుకొని ఒక గుత్తి కింద, ఇదిగో చూడండి, ఒక్కొక్క వత్తి తీసుకొని ఒక పువ్వులాగా అల్లుకుంటూ, అంటే ఒక వేలు పక్కన ఒకటి, వేలు పక్కన ఒకటి అలా పెట్టుకుంటూ 11 వత్తుల్ని కలిపి ఒక ఒత్తిలాగా తయారు చేసుకోవాలండి. ఇలాగ 11 11 తయారు చేయాలన్నమాట. ఇదిగో చూడండి, ఇలాగా ఒక గుత్తిలా వచ్చింది కదా. ఇప్పుడు మన దగ్గర ఒక వైట్ దారం ఉంటుంది కదండి, దారంతో బాగా టైట్గా కట్టేసేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ఈ ఒత్తి చేసుకోవటం. ఇలా టైట్గా కట్టేస్తే మనకు అక్కడ ఒక ఒత్తి రెడీ అయిపోయినట్లే. ఈ 11 ఒత్తులు కలిపి ఒక గుత్తు కింద కడితే ఇదొక ఒత్తి కింద లెక్కండి. చూసారు కదా, ఇలాగా 11 11 తయారు చేసుకోవాలి. మీకు మళ్ళీ చూపిస్తాను, మళ్ళీ చూసేయండి, మీకు అర్థం చాలా బాగా అర్థమవుతుందండి. ఆ డీటెయిల్డ్గానే చెప్తున్నానని అనుకుంటున్నాను. సో ఇది పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొకటి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు.
ఇదిగో చూడండి, ఒక్కొక్కటి 11 తీసుకోవాలండి. అలా ఒక్కొక్కటి తీసుకొని 11 కలిపి ఇలాగా గుత్తి కింద కట్టి మొత్తం 11 11 తయారు చేయాలండి. అక్కడికి మనకి ఇంచుమించు 111 ఒత్తులు అవుతాయి అన్నమాట. ఇలాగ నేను 11 11 తయారు చేశాను. చూడండి, 3 4 5 6 7 8 9 10 11 ఇలాగ తయారు చేసిన వీటిని ఒక ఒత్తి కింద కట్టుకోవాలండి. ఒక ఒత్తి కింద కట్టాలి అంటే అవి అందాలి కదా, సో అందవు కాబట్టి కొంచెం ఇది దీపం పెద్దది కింద చేసుకోవాలి. ఇలాగా పెను వేసుకుంటే అండి మనకి ఆ దీపం అనేది కొంచెం పెద్దగా అవుతుంది. మళ్ళీ మనం దారం చుట్టడానికి వీలుగా ఉంటుంది. ప్రతిదానికి కూడా కొంచెం మళ్ళీ పత్తి పెట్టి చక్కగా తిప్పండి. మీకు తిరగట్లేదు అనిపిస్తే కనుక ఆవు పాలు కానీ, లేదంటే ఇదిగో చూడండి ఇక్కడ నేను విభూది చూపిస్తున్నా, ఈ విభూది కానీ పెట్టి ఇలాగ తిప్పుకోవచ్చు. ప్రతిదానికి కొంచెం కాడ అనేది వెలగడం కోసం కొంచెం పైకి తిప్పుకోండి అలాగా. ఇదిగో చూడండి, కొంచెం పత్తి, ప్రతి ఇంట్లోనూ పత్తి ఉంటుంది కదండి, ఆ పత్తిని ఇలా తీసుకొని మొత్తం ఇలాగ చూడండి, ఇవి రెండు కలిపితే ఒక గుత్తి అయ్యేలాగా ప్రతిదానికి పత్తి చుట్టి నేను వీటిని మీకు చూపిస్తున్నా. ఇప్పుడు వీటిని ఒక ఒత్తి కింద కట్టాలండి. ఎలా కట్టాలి? విడిపోతాయి, చాలా జాగ్రత్తగా కట్టాలి. ముందుగా మీకు చూపిస్తున్నా చూడండి, ఇలాగ రెండింటిని జోడించి దారం తీసుకోండి. కొంచెం టైట్గా కట్టాలి కాబట్టి మనకి దారం సరిపోతుందండి. మళ్ళీ ఒత్తి పని వేసుకొని కట్టడానికి వీలవ్వదు. దారంతోనే ఒక్కొక్కటి ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి కట్టి వాటిని అల్లుకుంటూ రండి. సారీ అండి, ఏమో అనుకోవద్దు, వీడియోకి దూరంగా పెట్టేసాను అనుకుంటా చేయి, నేను చూసుకోలేదు. కానీ ఈ విషయంలో మాత్రం ఏమీ అనుకోవద్దండి, కొంచెం దూరంగా చేయి పెట్టేసి తిప్పా అనుకుంటా. వీడియో అంతా షూట్ అయిన తర్వాత నేను చూసుకున్నానండి, కాకపోతే ఇంకా తప్పలేదు, అలానే పెట్టాల్సి వచ్చింది. అంతేనండి, ఒక్కొక్కటి అల్లుకుంటూ పక్క పక్కన పెట్టి మనం గుత్తిలాగా, గుత్తి దీపంలాగా కట్టుకోవాలన్నమాట. సింపులేనండి, చాలా అంటే చాలా సింపుల్. మీరు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ఒక ప్రాసెస్ అనమాట. ఒత్తులు చేయడం చాలా వరకు రాదండి, చేయడం రాదు కాబట్టి ఈ ప్రాసెస్ చూపిస్తున్నా. ఇది సింపుల్ ప్రాసెస్ కాబట్టి మీరు వెలిగించేసుకోవచ్చు. ఇక ఇంకొక రకం ఒత్తుందన్న కదండి, అది కూడా చూపిస్తా. చూడండి, ఇలాగా గుత్తిలా కట్టేసా. ఇదేనండి కోటి సోమవారాల ఒత్తు. ఈ ఒత్తుకి ఇంకొంచెం మళ్ళీ మనం కాడ దీపం వెలగటానికి కాడలా చేసుకుంటే చక్కగా ఇంచుమించు ఒక అరగంట సేపు అయినా వెలుగుతుందండి. కొంచెం ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని మనం నానబెట్టేసుకుంటే చక్కగా వెలుగుద్దండి, చాలా బాగుంటుంది. వెలిగేటప్పుడు కొంచెం కర్పూరం పెట్టుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఈ రకంగా ఒకటి ఈ మోడల్లో ఒకటి తయారు చేసుకోవచ్చు. రాని వాళ్ళైతే కనుక, లేదక్క మాకు ఒత్తులు తయారు చేయటం వచ్చు, ఎలా చేసుకోవాలి ఇంకొక ప్రాసెస్ అని మీరు మళ్ళీ అడుగుతారు కాబట్టి అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇదైతే పక్కన పెట్టేసి ఇక రెండో ఒత్తు ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తా. చాలా వరకు అండి పత్తితో ఒత్తులు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులో వచ్చిన ప్రతి ఒక్కరికి ఇది తెలుసు అని అనుకుంటున్నా. ఇదిగో చూడండి, పత్తి తీసుకున్నాను నేను, కొంచెం విభూతి చేతికి రాసుకొని ఇలాగా దారంలా అల్లుకుంటూ వస్తున్నా. ఇలా పురి తిప్పాలండి, పురి ఇలా తిప్పుకుంటూ వచ్చామంటే అది కిందికి దారంలా వచ్చేస్తుంది. చాలా సింపుల్ అనమాట. ఒత్తులు చేయడం వచ్చిన వాళ్ళకి ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట.
చేయడం రాని వాళ్ళు ఈ ప్రాసెస్ మేము చేయలేమక్క అన్న వాళ్ళు ముందు నేను చెప్పిన వీడియోని ఫాలో అవ్వండి. అంటే ముందు నేను చూపించా చూసారు కదండి, అది ఫాలో అవ్వండి. లేదు మేము చేసుకోగలము, మాకు వచ్చు, ఎంత కష్టమైనా పర్వాలేదు ఈ ఒత్తే చేసుకుంటాము అని అంటే ఇది ఖచ్చితంగా చేసుకోండి. నేను మీకు అర్థం అవ్వాలనే అది ఇది కూడా చేసి చూపిస్తున్నా. ఇలాగ మొత్తం పత్తంతా కూడా మెత్తగా చేసుకొని ఇలా పురి తిప్పేస్తే మనకి ఒత్తి అనేది కిందకు వచ్చేస్తుందండి, ఒక దారం లాగా వస్తుంది. ఒక్కసారిగానే తిప్పేసేయండి, ఎందుకంటే ఓ 10-10 సార్లు తిప్పినా కానీ మనకి అవ్వదన్నమాట. ఒక్కసారిగానే ఎక్కువ తిప్పుకోండి. మీరు అదేమి మెలిక పడదు, దారాలేమో చుట్టుకుపోవు, మీకు తెలుసు కదా అసలు ఏది అవ్వదు. మనకి దారం ఎలా వచ్చేస్తుందో రీల్ నుంచి మనం ఒత్తులు తెంపుకునేటప్పుడు కూడా అది అలానే వచ్చేస్తుంది. కాకపోతే ఎక్కువగా ఒకేసారి చేసేసుకోండి. అస్తమాను చేసి తిప్పాలి అంటే 11 11 కలిపి కట్టాలంటే కష్టం అనమాట. ఇలాగ మెత్తగా తిప్పుకోండి చక్కగా. మీకు ఇలాగ అవ్వట్లేదు, విభూది జరగట్లేదు అనుకుంటే కనుక ఆవు పాలు కూడా తడి చేసుకోండి చేతికి. ఆవు పాలు కొంచెం జిగురుగా ఉంటాయి కదండి, దానివల్ల ఆ వత్తి అనేది గట్టి పడిపోతుంది అనమాట, ఇంకా మంచిగా వస్తుంది. చూడండి, ఇదిగో మొత్తం నేను ఇలాగ ఒక్కసారిగానే తిప్పేశానండి. ఇది ఇలా చేతితో తీసాను కానీ మనకి దారం ఈజీగా వచ్చేస్తుందండి చేతికి. ఇదిగో చూడండి, పైకి లేపాను, ఈజీగా వచ్చేస్తుందండి. చాలా సన్నంగా ఉంది కదండి. ఈ సన్నంగా ఉన్న దాన్ని మనం ఒత్తుల కింద తెంపుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, నేను ఇప్పుడు ఒత్తులు తెంపుతున్నా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 11 వరకు మీరు ఆ వాటిని తెంపుకోవాలి. ఇలా 11 వాటిని తెంపి మనం ఒత్తి కింద చుట్టుకోవాలి. అప్పుడు అది ఒక ఒత్తి అవుతుందండి. చూడండి, ఇలాగా 11 తెంపుకోవాలన్నమాట. చాలా సింపుల్, మీరు సన్నంగా కూడా చేసుకోవచ్చు, మీకు అర్థం అవ్వాలని చూపించా. అలా 11 తీసుకొని ఇలాగా ఒక ఒత్తి కింద తిప్పేయండి. ఇప్పుడు ఒక ఒత్తి రెడీ అండి. 11 11 తీసుకుంటేనే కానీ మనకు ఒక ఒత్తి రెడీ అవ్వదు. ఇలా ఒక ఒత్తి కింద తిప్పాలి. ఇలాంటివి 11 11 చేసి దాన్ని ఒక గుత్తి కింద కడితే అప్పుడు అది పూర్తిగా ఒక ఒత్తి అవుతుందండి. అలా 11 11 11 11 ఒత్తులు చేసి పెట్టుకోవాలన్నమాట. నేను ఒక్కసారిగానే తిప్పుకోండి అనేసి నేను ఎందుకు చెప్పానో మీకు అర్థమైంది కదా. ఇలాగ ఇంచుమించు ఒక ఒత్తన్న తయారు చేసుకోవచ్చండి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారిని. ఈ ప్రాసెస్ కొంచెం టైం పట్టుద్దండి. అందుకని ముందు రోజున తయారు చేసుకోవటం మంచిది. అప్పటికప్పుడు తయారు చేసుకునేది కాదండి. ముందు చూపించిన ప్రాసెస్ ఏంటంటే అప్పటికప్పుడైనా కట్టేసుకోవచ్చు, కానీ ఇదైతే కనుక 1-2 రోజుల ముందు నుంచి మనం ఈ వత్తి అనేది తయారు చేసుకోవాలి. ఇది మనకి మార్కెట్లో దొరుకుద్ది, కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందని అయితే నేనైతే చెప్పలేను. దొరకదు అనుకుంటున్నానండి చాలా వరకు. ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటారు. ఒకవేళ అవైలబుల్గా ఉండిందేమో, నేను ఎప్పుడు అసలు మార్కెట్లో తీసుకోలేదు. ఇలానే ఇంట్లో తయారు చేసేసుకొని పెట్టుకుంటానన్నమాట. చూడండి, ఇలాగా 11 చేశాను. ఈ 11 కూడా అండి మీకు లెక్క చూపిస్తున్నా. 3, 5, 6, 7, 8, 9, 10, 11. ఈ 11 కూడా కలిపితే అండి మొత్తం పక్క పక్కన ఒక పువ్వులా పెట్టుకొని పేర్చుకుంటూ రావాలండి వీటిని. ఇదిగో చూడండి, మొత్తం 11 చూపించా కదా. ఈ 11 కూడా నేను వేళ్లతో ఒక వత్తిలా తయారు చేసేస్తున్నా.
ఇది కొంచెం మీకు కష్టంగా ఉంటుందండి, కాకపోతే ఈ ఒత్తి చాలా బాగుంటుంది, చూడటానికి చక్కగా వెలుగుతుంది కూడా. ఇదిగో చూడండి, ఇలాగ 11 చేసి ఈ మధ్యలో ఒక దారం పెట్టి కట్టేసేయాలి. మీకు వైట్ దారం అయితే మంచిదండి, లేదక్క అంటే కనుక ఎల్లో కలర్ దారం కూడా తీసుకోవచ్చండి. నేనైతే వైట్ కలర్ దారం తీసుకున్నాను. కొంచెం ఒత్తి అనేది కొంచెం పైకి వచ్చేలా పెట్టుకోండి, ఎందుకంటే వీటిని అన్నింటినీ జాయింట్ చేసి ఇంకొక ఒత్తి కింద కలిపి కట్టాలన్నమాట. అందుకని ఈ ఒత్తిని కాస్తంత మనం పురి తిప్పుకొని ఇంకొంచెం పైకి పెంచుకోవచ్చు. ఇలా అయిన తర్వాత దీనికి దారం చుట్టేసుకొని పక్కకు పెట్టుకుంటే ఇది ఒక ఒత్తి రెడీ అయిపోయినట్లే. ఇలాంటివి ఇంచుమించు 11 చేయాలండి. అందుకే ముందు రోజునే మీరు చేసుకోండి, అప్పటికప్పుడు అవ్వదని మీకు ముందుగా చెప్పాను. సో ఇది పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకొకటి తయారు చేసుకుందాము. ఇదిగో చూడండి, ఇలాగా మొత్తం అన్నీ చేసేసానండి. ఇది నాకు ఒక రోజు పని పట్టిందనమాట. ఆ పని పని చేసుకుంటూ ఒత్తులు తయారు చేసుకున్నాను నేను. ఒక రోజు పెట్టేసుకుంటానండి నేను ఇవి తయారు చేయటానికి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే అవ్వదు కదా, సో అదనమాట. ఇలాగా మీరు కావాలంటే చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. లేదక్కా మేము ఇంకా పెద్ద సైజులో కూడా చేసుకుందాం అనుకుంటున్నాము అనుకుంటే కనుక మీరు ప్రమిది కొంచెం పెద్దది తీసుకోండి. చిన్న ప్రమిదిలో ఇది పట్టదు, చాలా పెద్ద ప్రమిది పట్టుద్ది. మనం ఇంట్లో దీపారాధన చేసుకోవటానికి, అఖండ దీపాలు వెలిగించడానికి దీపాలు తెస్తాం కదండి ప్రమిదలు, అలాంటివి తెచ్చుకొని వెలిగించుకోవాలి. లేదక్కా మాకు తీసుకురావటానికి వీలు పడలేదంటే కనుక వీటిని మీరు ఇంకా చిన్నగా చేసుకోవచ్చు, చిన్ని దీపంగా కూడా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మొత్తం తయారు చేసేసాను. ఇలాగ 11 11 ఒక ఒత్తి కింద కట్టి ఆ ఒత్తినే ఇంకొక 11 11 కలిపి కట్టాను అనమాట. మొత్తం ఇవన్నీ కలిపి మనకి 1100 ఒత్తులు అవుతాయండి. అంటే 1100 1100 ఒత్తులు తయారు చేయాలంటే మాటలేంటండి, నాకు 4 అవర్స్ టైం పట్టింది వీటికి. ఇలా తయారు చేశాను అనమాట. వీటన్నింటినీ కలిపి మళ్ళీ ఇంకొక ఒత్తి కింద కట్టాలి కదా, ఇదిగో చూపిస్తున్నా చూడండి, జాయింట్ చేస్తున్నాను. సేమ్ మళ్ళీ ఆ ఒత్తుల్ని మనం ఎలా కలుపుకున్నామో ఒక్కొక్క ఒత్తిని కూడా దీనికి కలుపుకుంటూ అల్లుకుంటూ వచ్చేయటమే. పక్క పక్కన చేర్చుకుంటే ఒక కలవ పువ్వులాగా ఇంతలా వస్తుంది. అంటే మనకి దోశలు పట్టేంత పెద్ద ఒత్తి వస్తుంది అనమాట. ఈ పెద్ద ఒత్తిని కూడా మీరు అక్క ఎందులో తడుపుకోవాలి అక్క, ఆవు నెయ్యితోనా, కొబ్బరి నూనెతోనా, నువ్వుల నూనెతోనా అని అడుగుతారు. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది మంచిదండి. ఆవు నెయ్యి వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు. లేదు మా ఇంట్లో దీపారాధనకి సపరేట్గా ఆయిల్ వాడతామంటే అదైనా వేసుకోవచ్చండి. నెయ్యి అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి నాకు తెలిసి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఇదిగో చూడండి, ఇలాగ ఒక గుత్తి దీపంలాగా కట్టేసాను అనమాట. దారం అనేది కొంచెం టైట్గా కట్టండి, జారిపోకుండా ఉంటాయి. ఇలా కట్టేసిన తర్వాత ఆ వత్తి అనేది వెలగటం కోసం ఇంకొంచెం పత్తి పెట్టి మళ్ళీ మనం వత్తి అనేది తిప్పుకోవాలి. చూడండి, మనకి కార్తీక సోమవారం వత్తి అయితే స్పెషల్ వత్తి రెడీ అయిపోయింది. ఇంట్లో తయారు చేసిన వత్తి అండి, ఎంతో చక్కగా వెలుగుతుంది, చాలా బాగుంటుంది, చాలా పుణ్యం కూడా. మన చేతులతో చేసుకొని తయారు చేసుకొని వెలిగించిన ఒత్తికి ఒక ప్రాధాన్యం ఉంటుందండి. అందుకే నేను ఇంత కష్టపడతాను, మీకు చూపించడానికి కూడా ట్రై చేస్తాను. చూడండి, ఇలా రెండు రకాలుగా నేను కార్తీక kotisomavaram వత్తుల్ని తయారు చేస్తాను అనమాట. సో మీకు వస్తే తయారు చేసుకోండి, లేకపోతే కనుక ముందు చూపించిన ప్రాసెస్ని ఫాలో అయిపోండి. ఇప్పుడు దీన్ని నేను నానబెట్టుకుంటున్నాను ఈ వత్తిని. చూడండి ఎంత పెద్ద వత్తి అయిందో, ఒక గాజు బౌల్ నిండా వచ్చిందనమాట. ముందు నానబెట్టుకోవటానికి వెడల్పాటి గిన్నె తీసుకోండి, ఎందుకంటే ప్రమిదలో పెట్టామంటే పోస్తున్న ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేనైతే నువ్వుల నూనె తీసుకున్నానండి. నువ్వుల నూనె తీసుకొని వెలిగిస్తున్నా. ఇంకొకటి ఇలా నానబెట్టుకొని మీరు వెలిగించేసుకోవటమే. చాలామంది పూజ చేసుకోవటానికి ఆనవాయితీ ఉండాలా, మేము ఎప్పుడూ చేయలేదక్క అనేసి అని అంటారేమో. ఏమండి, పూజలకి ఆనవాయితీ అవసరం లేదండి. నోములు, వ్రతాలు ఇలాంటి వాటికి ఆనవాయితీ చూసుకుంటారు, కానీ ఇలాంటి పూజలకి ఆనవాయితీ అనేది ఉండదండి. మనం దేవుడికి చేసుకునే ప్రతి పూజకి కూడా ఒక ప్రత్యేకత ఉంటుందండి. దాన్ని బట్టి మనకి ఎటువంటి ఆనవాయితీ లేదు. మన దగ్గర ఉండవలసింది భక్తి, ఓపిక, వాటికి సంబంధించిన సామాన్లు ఉంటే చాలండి. ఆనవాయితీ ఉండనవసరం లేదు. నాకు తెలిసి నేను ఇలానే చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు మాకు ఆనవాయితీ లేదు మేము చెయ్యం, ఆనవాయితీ లేదు మేము చెయ్యం, చేయకపోతే తప్పేమీ లేదండి, చేసుకుంటే మంచిది. కొంతమంది ఏం చెప్తారంటే నువ్వు ఇలాంటివన్నీ చెప్తావు, మాకు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ముందు నుంచి చేసావా, నువ్వు పూజలతోనే పుట్టావా అని అడుగుతారు. మనం పుట్టడం పుట్టడం పూజలతో కాదండి, ఒంటి మీద బట్టలు లేకుండా కూడా పుడతాం మనము. పుట్టిన తర్వాతే కదండి బట్టలు వేసుకుంటాము. అలాగే పూజలు, అన్నపానీయాలు అన్నీనండి. ఇవన్నీ మనకి పండితులు బోధించిన ఒక సత్యమైన మాటలు అనమాట. వీటిని పాటించకపోతే తప్పేమీ లేదండి, పాటిస్తే మంచిది. పాటించే వాళ్ళకి మాత్రం పేర్లు అయితే పెట్టొద్దు. చూడండి, నేను అలా నానిన తర్వాత ఇలాగో వెలిగించడానికి సమానంగా ఉండే ఒక ప్రమిద తీసుకున్నా. ఇక ఈరోజు పూజ అయితే మొదలు పెట్టేస్తున్నా. పూజ ఎలా చేసుకోవాలి అక్క అంటే, మన దగ్గర ఉన్న విగ్రహాలు వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని, వినాయకుడిని, పరమేశ్వరుణ్ణి, అన్నపూర్ణాదేవిని నేను ఒక ప్లేట్లోకి తీసుకొని నీళ్లతో అభిషేకం చేసుకుంటున్నా. మీ దగ్గర అభిషేకానికి ఏ ద్రవ్యాలు ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఇందులో మనం దుర్గామాత విగ్రహాన్ని కూడా పెట్టుకోవచ్చండి. అమ్మవారి కుంకుమ పూజలో ఉంటుంది కాబట్టి నేను అమ్మను కదపను. ఈ రోజు పూజ ప్రత్యేకంగా ఎవరికి చేసుకోవాలక్క అని అడుగుతారు కాబట్టి శివకేశవుల పూజ అండి. kotisomavaram puja అంటే శివకేశవుల పూజ అంటే ముందు వెంకటేశ్వర స్వామిని అర్చించుకోవాలి. దామోదరుడు కదండి, కార్తీక దామోదరుడు కాబట్టి వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజించుకొని తర్వాత పరమేశ్వరునికి కూడా పూజ చేసుకోవాలి. అభిషేకానికి ఎటువంటి ద్రవ్యాలు ఉన్నా వాడచ్చండి. నా దగ్గర ద్రవ్యాలు అయితే ఏమీ లేవు, మంచి నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళతో గంగా స్నానం చేయించేసి పూజలో అయితే పెట్టుకున్నా. అభిషేకం చేసేటప్పుడు కూడా అండి ఇది ఉండాలి, అది లేకపోతే పూజ చేయకూడదని ఎప్పుడు అనుకోవద్దు. మన దగ్గర ఏది ఉంటే అది స్వామివారికి సమర్పించుకోవచ్చండి. భగవంతుడికి తెలుసు మన దగ్గర ఏముండింది ఏం లేదు అనేది ఆ స్వామికి తెలుసు కాబట్టి మీరేం భయపడిన అవసరం లేదు. శుచిగా, శుభ్రంగా, మనస్ఫూర్తిగా, భక్తిపూర్వకంగా పూజ చేసుకోండి చాలు. ఎవరి మాటలు పట్టించుకోకండి, ఎవరన్న మాటలు వినకండి. మీ మనసుకు నచ్చింది అది మంచిది అనిపిస్తే ఖచ్చితంగా చేయండి, తప్పేమీ లేదు. ఇంకా అలా అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ యథాస్థానంలో స్వాముల్ని పెట్టేసి అమ్మవారిని కూడా దీపాలు అయితే వెలిగించుకున్నా. ఇవాళ పిండి దీపాలు వెలిగించానండి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను కాబట్టి పిండి దీపాలు వెలిగించాను. ఎందుకు పిండి దీపాలు వెలిగించిన తర్వాత వీడియో తీసాక ఇలాగ వెలుతురంతా నాకు జిగేలు జిగేలమని కనిపించింది. కొద్దిసేపు నాకు అక్కడ దేవుడి విగ్రహాలు అనేవి ఏమీ కనిపించలేదు. మళ్ళీ ఆపేసి మళ్ళీ తీసాను అనమాట. ఇంకా అప్పుడు కూడా నాకు ఎందుకో క్లారిటీ అనిపించలేదు. తర్వాత కాసేపటికి మళ్ళీ బాగానే అనిపించిందండి. తర్వాత చూపిస్తాను మీకు. ముందు దేవుడి గదిలో పూజ చేసేసుకోవాలి. ముందు దేవుడి గదిలో పూజ అయిన తర్వాత ఈ వత్తి వెలిగించుకోవాలండి. ఎక్కడ వెలిగించుకోవాలి అని అంటారేమో, మనం వీలుంటే గుడికి తీసుకెళ్ళి వెలిగించుకోవచ్చు. లేదు మేము గుడికి వెళ్ళట్లేదు అనుకుంటే కనుక మనం ఇంటి బయట తులసి కోట ఉంటుంది కదండి, తులసి లేని ఇల్లు ఎవరికీ ఉండదు. తులసి కోట దగ్గర పెట్టుకొని మనం చక్కగా వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు ఈ దీపం యొక్క ప్రత్యేకత ఏమిటి, కోటి సోమవారం ప్రత్యేకత ఏంటి అక్క అని అడిగితే, ఈ కార్తీక మాసంలో ఈ సంవత్సరం అండి మనకి వచ్చింది చెప్తున్నాను, 2025లో ఈ కార్తీక మాసంలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజున వచ్చిన ఆ డేటు, ఆ డే ఏ రోజైనా సరే అండి మనకి కోటి సోమవారంగా పూజ చేసుకుంటారు. అంటే మనకి ఇది ఇవాళ గురువారం వచ్చిందండి. ఈ 2025లో గురువారం వచ్చిన ఈ శ్రవణ నక్షత్రం వచ్చిన ఈ రోజుని మనము కోటి సోమవారంగా భావించి kotisomavaram puja అయితే చేసుకుంటారండి. ఇంకా చాలా కథలు ఉంటాయి, ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి నేను అన్నీ చెప్పట్లేదు. ఈ kotisomavaram puja యొక్క మహిమ ఏంటి, ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఇయర్ మొత్తం ఏదో ఒక అవాంతరం వచ్చి మీరు పూజ చేయలేకపోయినా, ఏదో ఒక అనారోగ్య కారణంగా ఈ మాసమంతా పూజ చేయలేకపోయినా, ఎవరికి ఎటువంటి అనారోగ్యాలు వచ్చి పూజ గదిలోకి వెళ్ళకపోయినా కనీసం ఈ ఒక్క రోజు చేసుకున్నందువల్ల అయినా సరే ఆ దోషాలు అనేవి తొలగుతాయండి. చాలా మంచిది. ఈ రోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యము, ఈరోజు దీపం వెలిగిస్తే కోటి సోమవారాలు దీపారాధన చేసినంత పుణ్యము, ఈరోజు స్వామిని ఆరాధిస్తే కోటి సోమవారాలు పూజ చేసినంత పుణ్యం అనమాట. అందుకని ఈ కోటి సోమవారం పూజని చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలియని వాళ్ళు కనీసం ఈ పూజ చూసిన భాగ్యమేనండి. నేను చూశాను, అప్పటి నుంచి నేను చేసుకుంటున్నాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఈ పూజ చేసుకున్న దగ్గర నుంచి నాకు మంచిగా అనిపించిందండి. అందుకని నేను ఎప్పుడు ఈ పూజ చేసుకుంటాను. అండ్ అయ్యో అక్క మేము చేసుకోలేకపోయామక్క అనేసి నేను అనుకున్నా పర్వాలేదండి. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఉంటుంది. మధ్యాహ్నం వరకే శ్రవణ నక్షత్రం ఉండినా మనకి ఇవాళ సూర్యోదయం నుంచి కూడా ఉంది కాబట్టి సాయంత్రం వరకు కూడా మనం ఈ పని చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. మీరు గుడికైనా తీసుకెళ్ళి ఈ పూజ అనేది చేసుకోవచ్చండి, లేదంటే ఇంట్లో కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇక వత్తిని తీసుకొచ్చి నేను బయట వెలిగించేసాను కదండి. ఇంకా తులసి కోట దగ్గర చూపిస్తున్నాను. నాకు ఉసిరి చెట్టు తులసి కోట దగ్గర రెండు కలిసి ఉంటాయి కాబట్టి ఈ దీపారాధన అనేది చేసుకున్నా. అక్కడ దేవుడి గదిలో పూజ చేసి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మన తులసి కోట దగ్గర ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. చాలా అంటే చాలా భక్తిగా చేసుకునే పూజ అండి. తప్పకుండా ఆచరించండి, మీకు మంచి జరుగుద్ది.
అండ్ ఈ పూజ ఏ టైంలో చేసుకోవాలి ఎప్పుడు అంటే సమయం ఏంటి అని అడిగితే మనకి వేకుజామునే 4కి లేచేస్తే మనకి ఇదంతా కూడా అవుతుందండి. వేకుజామునే లేచి పూజ చేసుకోవటం మంచిది. 6 అయ్యేసరికి పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా స్వామివారికి ఎలా అర్చన చేసుకున్నాను అనేసి అని అడుగుతారు. స్వామివారికి తులసి దళాలతో అర్చన చేసుకున్నాను. అలాగే పరమేశ్వరునికి బిల్వ దళాలతో అర్చన చేసుకున్నానండి. ఇంకా స్వామివారి అష్టోత్తర శతనామాలు ఉంటే చదువుకున్నాను. అండ్ అలాగే ఇవాళ ప్రత్యేకమైన దీపం కింద నేను ఈ నారికేళ్ళ దీపం అయితే వెలిగించానండి. మనం కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయకి 3 కళ్ళు ఉంటాయి కదండి, అంటే శివునికి 3 కళ్ళు ఉంటాయి కదండి, దాని రూపంగా భావించి ఈ కొబ్బరికాయలో కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా వేసుకొని 3 దీపాలు వేసి వెలిగించుకోవాలి. ఇక నైవేద్యాల విషయానికి వస్తే కొబ్బరికాయ, అరటిపళ్ళు, మీ ఓపిక కొద్దీ ఎన్ని ప్రసాదాలన్నా తయారు చేసుకోవచ్చు. చలివిడి, వడపప్పు, పానకం మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఇంకా స్వామివారికి కొట్టిన కొబ్బరికాయలో ఇంకొక కొబ్బరికాయ చెక్కు ఉంటుంది కదండి, దాంట్లో ఏదన్నా ప్రసాదం పెట్టి మీరు నైవేద్యం కింద చెల్లించవచ్చు. పానకంలో ఖచ్చితంగా తులసి దళం కానీ బిల్వదళం కానీ వేసుకోండి, స్వామివారికి చాలా ఇష్టం. ఇలాగా నేను ఈ కోటి సోమవారం పూజ అయితే చేసుకున్నా. సో నా పూజా విధానం మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఒత్తులు తయారు చేసే విధానం కానీ, చెప్పిన విధానం కానీ, చూపించే పూజ విధానం కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే ఈ పూజ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్లో ఉంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, పూజ వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు అందరికీ బాయ్ అండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.